Hello everyone, welcome back to my channel. ఇవాళ మళ్ళీ ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఒక చికెన్ రెసిపీ. చాలా ఈజీగా, సింపుల్గా, అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం నేను ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను విత్ బోన్స్. సో దీంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసుకుని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఒక 2 అవర్స్ పాటు. ఇప్పుడు చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చికెన్ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఒక 5-6 స్పూన్స్ దాకా వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే ఒక ఇంచు చెక్క, దాల్చిన చెక్క, ఒక 6-7 లవంగాలు, 2 యాలకులు అండ్ షాజీరా. షాజీరా వేస్తే టేస్టీగా వస్తుంది chicken fry. So whole garam masala వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. హోల్ గరం మసాలా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా వేగుతాయి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 గ్రీన్ చిల్లీ తీసుకుని ఇలాగ స్లిట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్లో నేను కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుని 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ చికెన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ విత్ బోన్స్ తీసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మ్యారినేషన్ అప్పుడు ఇప్పుడు సాల్ట్ ఏం వేసుకోక్కర్లేదు. సో ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
సో 5 మినిట్స్ తర్వాత చికెన్ కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇలా మూత తీసుకుని ఇలా చూసుకుంటే మనకి కొద్దిగా వాటర్ వచ్చి ఉంటుంది ఇలాగా. సో ఈ వాటర్ మొత్తం పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్ పెట్టుకుని. సో ఇక్కడ ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. సో వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలన్నీ వేసుకోవాలి. ముందుగా 1 స్పూన్ చిల్లీ పౌడరు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి. మసాలాలన్నీ వేసుకుని చికెన్కి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మసాలాలన్నీ చికెన్కి కలిసేలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు చికెన్ ఫ్రై అయిన తర్వాత మూత తీసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. సో టొమాటో వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఆనియన్స్ వేగుతున్నప్పుడే టొమాటో వేసుకుంటారు. అప్పుడు వేస్తే ఏంటంటే ఈ చికెన్ కుక్ అవ్వదు అనమాట, చాలా గట్టిగా అయిపోతుంది. సో చికెన్ హాఫ్ కుక్ అయిన తర్వాత టొమాటో వేసుకుంటే ఏంటంటే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అంటే గట్టిగా అవ్వదు. దానికోసమే నేను ఇప్పుడు వేసుకున్నాను టొమాటో. సో టొమాటో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సో టొమాటో వేసుకున్నాక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇలా మూత తీసి చూసుకుంటే టొమాటో బాగా స్మాష్ అయిపోయి ఉంటుంది. సో చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది. సో ఇక మూత పెట్టుకోకుండా హై ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. ఎందుకంటే ఈ వెట్నెస్ అంతా పోతుందన్నమాట హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే. సో హై ఫ్లేమ్ మీద మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా చూసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
సో ఇలా ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. సో ఇలా 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో, స్పైసీగా. సో ఇది కొంచెం ఇంకా వెట్గానే ఉంది. మీకు మరీ డ్రైగా కావాలి, బాగా రోస్ట్ అయిపోవాలి అంటే ఇంకొక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద కొంచెం చూసుకుంటూ ఫ్రై చేసుకుంటే అది డ్రై రోస్ట్ అవుతుంది. సో ఫైనల్లీ కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా మనం చేసుకోగలిగే chicken fry ready. So chicken fry ready అయింది కదా, వేడి వేడి అన్నం కూడా రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి చికెన్ ఫ్రై వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు తిని చెప్తాను. చాలా బాగుందండి, స్పైసీగా, టేస్టీగా. సో ఈ రెసిపీ చాలా ఈజీ కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.